Hi friends, today recipe regiodiyalu. ఈ regiodiyalu ఎలా పెట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇవి మనకి సీజన్లో రేక్కాయలు ఎక్కువగా దొరికినప్పుడు ఈ రకంగా చేసి సంవత్సరం అంతా నిల్వ ఉంచుకుంటారు. ఇవి తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారంగా చాలా టేస్ట్గా ఉంటాయి. ఏ ఏజ్ వారైనా సరే ఈ రెసిపీస్ని అయితే చాలా ఇష్టపడుతుంటారు. అందుకే ఎక్కువగా చేసి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. ఈ ర ఈ విధంగా ఈ సీజన్లో చేసి పెట్టుకున్నట్లయితే మనకి రైనీ సీజన్లో కొంచెం పుల్లగా తినాలనిపించినప్పుడు తీసుకొని తింటుంటారు. సో ఇవి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రేగి వడియాలకి నాటుకాయలైనా బాగానే ఉంటాయి, అలాగే హైబ్రిడ్ కాయలైనా బాగానే ఉంటాయి ఫ్రెండ్స్. సో నాటుకాయలు అంటే మనకి గుండ్రంగా ఉంటాయి కాయలు, గుండ్రంగా ఉండి అవి దాంట్లో కొంచెం పులుపు అనేది ఉంటాయి. అదే హైబ్రిడ్ అటు వేరే రకం అయితే కాయ అనేది కొంచెం పొడుగ్గా ఉంటుంది. పొడుగ్గా ఉన్న కాయ అయితే తీయగానే ఉంటుంది. ఇలా గుండ్రంగా ఉన్న కాయ అయితే పులుపు అనేది ఉంటుంది. సో చూడండి, నేను ఇలాగైతే కాయలు తీసుకొచ్చేసి, అంటే పచ్చి పండు కాయలు కూడా తీసుకొచ్చి టూ డేస్ పెడితే పక్కన పెట్టేస్తే అవి బాగా పండిపోయాయి ఫ్రెండ్స్. ఈ రకంగా పండిన కాయల్ని వాష్ చేసేసి ఒక పూట ఆరని, దీంట్లో తడి అనేది ఉండకూడదు. సో ఒక పూట ఆరనిచ్చిన తర్వాత వీటిలో పురుగులు ఏమన్నా ఉంటాయేమో చూసుకోవాలి. ఈ రకంగా నా చేత్తో కొంచెం గిల్లి చూస్తే దాంట్లో పురుగులు ఏమన్నా, పుచ్చు పురుగు ఏదన్నా ఉంటే దాన్ని రిమూవ్ చేసేయాలి. పక్కకు తీసేసి దానికి ఉన్న తొడిమెలు కూడా తీసేసుకోవాలి. చూడండి, నేను ఇందులో మీకు పుచ్చిపోయింది చూపిస్తున్నాను. ఈ రకంగా ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా మనం ఈ ఈ విధంగా చేసుకున్న తర్వాతే regiodiyalu పెట్టుకోవాలి, లేదంటే ఆ పుచ్చులు కూడా ఆ రేగొడియాల్లో కలిసిపోతాయి. నెక్స్ట్ నేనైతే రోట్లో దంచుతున్నాను. రోలు లేని వాళ్ళు కొంచెం జస్ట్ మిక్సీ పట్టండి, మిక్సీ ఉన్న వాళ్ళైతే. సో ఈ విధంగా రోట్లో వేసేసుకొని కొంచెం కాయలు, కొంచెం కల్లుప్పు, జీలకర్ర ఈ విధంగా వేసేసుకొని, ఇది కూడా పచ్చిమిర్చి చూడండి. అయితే చాలామంది పచ్చిమిర్చి ఈ విధంగా వేస్తారు, కానీ ఇలా వేయకూడదు ఫ్రెండ్స్. ఈ రకంగా వేయకండి పచ్చిమిర్చి అనేది. నెక్స్ట్ ఇందులో బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. అంటే పులుపు ఎక్కువ ఉంటే మాత్రం కొంచెం బెల్లం ఎక్కువ వేసుకోండి. నాకైతే ఈ కాయలు పులు పుల్లగా లేవు, తీయగానే ఉన్నాయి, అందుకని కొంచెం తక్కువనే వేసాను. ఈ విధంగా వేసేసి అంతా కూడా దంచండి. గింజ ఎక్కువగా నలగకూడదు. ఎక్కువ నలిగితే మనం తినేటప్పుడు నోరు అనేది కొట్టుకుపోతుంది, నాలుక నోరు కొట్టుకుపోతుంది. కాబట్టి గింజ ఎక్కువగా నలగనివ్వకండి. ఇలాగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకోండి. చూడండి, నేను ఇప్పుడు ఈ విధంగా చేస్తున్నాను కదా, ఈ రకంగా చేయండి. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్, కల్లుప్పు, సాల్ట్ వాడకండి, కల్లుప్పే వాడండి. సో ఈ విధంగా అంతా వేసేసి ముందు తొక్కేయండి. అవి తొక్కిన తర్వాత అప్పుడు ఈ కాయలు అనేవి వేసుకొని మళ్ళీ కచ్చా పచ్చాగా దంచేసుకోండి. ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి పచ్చిమిర్చి అనేవి. పచ్చిమిర్చి బదులు పండుమిర్చి వేసుకుంటే ఇంకా టేస్టీగా అండ్ కలర్ఫుల్గా కూడా కనపడతాయి. మనకి పండుమిర్చి అనేవి ఎప్పుడూ అందుబాటులో ఉండవు కాబట్టి ఈ రకంగా పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసి చూడండి, లాస్ట్లో నేను కారం సరిపోక మళ్ళీ కొంచెం ఒక రెండు పండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసి జీలకర్ర కూడా వేసేసి ఈ విధంగా దంచి మళ్ళీ దాంట్లో తీసుకోవడం జరిగింది. మనం ముందు చేసి పెట్టుకున్న మిశ్రమంలోకి తీసి పెట్టుకున్నాను. ఈ రకంగా మొత్తం అంతా కూడా అందులో వేసేసి కలిపేశాను. మీరు కూడా చూసుకోండి, లాస్ట్లో బెల్లం తక్కువైనా కానీ ఉప్పు తక్కువైనా కానీ కలిపేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. సో ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం ఈ ఇవి అనేవి ఎండలో పెట్టాలి. సో మనకి ఎండ అనేది ఎక్కువగా ఉంటే ఒక టూ త్రీ డేస్లోనే ఆరిపోతాయి. నేనైతే ఇది మీ దగ్గర కవర్ ఉంటే కవర్ తీసుకోండి, కవర్లో పెట్టండి. కవరు లేకపోతే నేను రైస్ బ్యాగు కట్ చేశాను, రైస్ బ్యాగ్లో పెడుతున్నాను. ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక టూ త్రీ డేస్ అనేది ఎండలో ఆరనిచ్చాక నేను చూడండి ఒక రోజు టర్న్ చేయండి, తిప్పి మళ్ళీ దాన్ని కూడా ఒక రోజు ఆరనివ్వండి. ఆరనిచ్చిన తర్వాత మనకి రెడీ అవుతాయి. సో చూడండి, ఈ విధంగా ఆరిపోవాలి. మరీ బాగా డ్రై ఎండిపోయినట్టు మాత్రం ఆరబెట్టకండి. కొంచెం మనకి స్మూత్నెస్ అనేది మనకి తెలుస్తూ ఉండాలి. బాగా ఎండబెట్టేసి బాగా డ్రై అయిపోతే మాత్రం కొంచెం టేస్ట్ అనేది తగ్గిపోతుంది దాంట్లో. సో ఈ విధంగా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తున్నాను కదా. సో ఈ విధంగా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం మనకి స్మూత్గా ఉండాలి. సో ఈ విధంగా చేసి చూడండి. చేసి ఏ రకంగా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.